Kovur MLA Vemireddy Prashanti Reddy జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు శనివారం సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇందుకూరుపేట మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్, మండల కార్యదర్శి షేక్ ఇస్మాయిల్, గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, గ్రామ ఉపాధ్యక్షులు వీరారెడ్డి, గ్రామ కార్యదర్శి వలుమూడి చెన్నయ్య, టీడీపీ నాయకులు ఎల్లం శ్రీనివాసులు రెడ్డి మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి మన అభివృద్ధి ప్రదాత, కోవూరు ఆరాధ్య దైవం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కుడితిపాలెం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడం ఫోటోకి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా స్కూల్ పిల్లలకు ప్రశాంతమ్మ బర్త్డే సందర్భంగా ప్రశాంతమ్మ పురస్కారాలు అనే కాన్సెప్ట్తో వాళ్ళకి క్విజ్ ఎగ్జామ్ కండక్ట్ చేసి, వాళ్ళ క్విజ్ ఎగ్జామ్లో గెలిచినటువంటి పిల్లలకు ప్రశాంతమ్మ పురస్కారాలు తరపున వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అక్కచెల్లెమ్మలకు అందరికీ పాదాభివందనం చేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
Please subscribe SS News AP.